ఇది మా పెద్దల నుండి ఏడు తరాల నుండి పుట్టకు పూజ చేస్తా అంటే అది మా నాయన కొద్దిగా ఆస్తులు అమ్మి కూడా గుడి ఇంప్రూవ్మెంట్కి అంతా చేసినాక మళ్ళీ వచ్చేసి ఇప్పుడు వైసీపీ వాళ్ళు కండవా వేసుకోమన్నారు. అది మేము దిగం, పార్టీ మారము, మేము తెలుగు TDP నే అన్నామా. ఎండమెంటలను తీసుకొచ్చి గుడి వాళ్ళకి అప్పగించి ఇట్లా చేస్తున్నారు, రాజకీయం చేస్తున్నారు గుడి. ఇప్పుడు ఏమన్నా మాకు బండారు శ్రావణి ఏమైనా న్యాయం చేస్తుందేమో మేము మేడం కోరుకుంటున్నాము. మా గుడి మాకు కావాలా, మేము భూములు అమ్మి గుడి అంతా ఇంప్రూవ్మెంట్ చేసాము. కానీ చాలా దారుణంగా మాకు చాలా అన్యాయం చేస్తున్నారు. మేము గుడినే ఏడు తరాల నుండి మా పెద్దల కాటి నుండి వారసత్వంగా వస్తుంది గుడి. ఇప్పుడు ఏదేదో చేస్తున్నారు ఈ గుడి. రాజకీయం కాకుండా మాకు ఏమన్నా మేడం ఏమన్నా, మేము వైసీపీ కాదు మేము TDP అనమాట. ఆ పగ అంతా పెట్టుకొని వీళ్ళు వాళ్ళ ప్రభుత్వం పోలేదని మేము దాంట్లోకి మారలేదు, ఆ కండవ వేసుకోలేదని ఇట్లా చేస్తా అన్నారు మమ్మల్ని. మా గుడి మాకు కావాలని మేము బండారు శ్రావణి మేడంని అడుగుతాం, మేడం మాకు ఏమైనా సాయం చేస్తుందేమో అడుగుతాం. ఈ గుడే మా పెద్దల నుండి వస్తుంది కాబట్టి మాకు ఈ గుడే జీవనాధారం. కష్టపడి మేము ఇవన్నీ కట్టించి ఇవన్నీ చేసినాం అన్నమాట. గుడికి భూములమ్మి చుట్టూ కాంపౌండ్ ఇదంతా నీళ్ళ ట్యాంక్ బోర్లు రెండేసి అన్ని ఇట్లా ఇంప్రూవ్మెంట్ చేసాము. ఇంప్రూవ్మెంట్ చేశాక ఎండోమెంట్ అంటాకు ఇట్లా చేశారు వైసీపీ నాయకులు. ఇవన్నీ చేస్తున్నారు, చాలా అన్యాయం చేస్తున్నారు గుడిలో. అయితే రాజకీయం అంటే అట్లా ఇట్లా వైసీపీ నుండి రెండు వేల రెండు నుండి ఇది స్టార్ట్ అయింది, ఇది జరుగుతుంది. ఎండోమెంట్ అంటాకు వచ్చి మేము ఈ పొద్దుడికి కరెంటు బిల్లు మేమే కడుతున్నాము.
అన్ని అన్ని వాళ్ళే తీసుకుంటున్నారు.
ఏమైనా మాకు బండారు శ్రావణి మేడం ఏమైనా న్యాయం చేస్తుందని కోరుతున్నాం మేము.
అవన్నీ వెంటోళ్ళు మేము రాతిగ్రహం పెట్టినారు అన్నారంట. రాతిగ్రహం ఉందా గుళ్ళో? చూడండి మీరే బాగా, సిమెంట్ బొమ్మ ఉంది. ఇంట్లో పూజ చేసుకుంటా చేసుకుంటా మేము దీంట్లోనే జీవనాధారం చేసుకుంటున్నారు మా పెద్దల తరం నుంచి. ఇప్పుడు మా నోటి మీద కొట్టి తీసుకోవాలని చూస్తున్నారు వైసీపీ వాళ్ళు. వైసీపీ వాళ్ళు ఈ ఊర్లో వాళ్ళు.
ఎండి ఎండోమెంట్
మంటిగుడి ఇది. మంటిగుడి అయితే మంటిగుడి ఉగాది పండుగ ఊరు అక్కడ ఉండేది. ఇక్కడ వచ్చి మంటిగుడి మన్ను మెత్తేసుకుంటా పోతా ఉంటే మేము తరాల ఉంటే నాకు వచ్చి బుద్ధి పుట్టి ఈ గుడి కట్టించి ఇవన్నీ చేసిన తర్వాత ఆ ఊర్లో వాళ్ళ పార్టీ పట్టుకొని వాళ్ళకు ఏటలు కొట్టని కూడా అది ఇది అని చెప్పి నేను రిజర్వ్ తీసుకొచ్చి నిలబెట్టించిన సంవత్సరం ఇది. కోర్టుకు పోయినా మళ్ళా అది పోయిన తర్వాత ఇల్లు మొదలు పెట్టినారు. నేను కమ్యూనిటీలోకి పోయి గుడికి తలమే లేదు, అదంతా తలం తీసుకొని కమ్యూనిటీలోకి పోయి తలం తీసుకొని తలం తీసుకొని ఇదంతా కట్టించుకొని బోర్లు వేసి మోటార్లు వేసి కంపౌండ్ కట్టి ఇవన్నీ నేను చేసుకున్నాను.
భూములు కూడా
భూములు కొన్ని రెండు ఎకరాలు అమ్మినాను అప్పట్లోనే. నా భూమి ఆన్లైన్ లేక ఒక వడ్డీ వాళ్ళ పిల్లోడు మా దయాదులకి ఎక్కించినారు, ఇల్లే ఎమ్మెల్యే ఈ ఊర్లో వాళ్ళే. రెండోది వైసీపీ సాంబశివ.
వైసీపీ వాళ్ళు, వైసీపీ వాళ్ళు జనరల్గా సాంబశివ
మళ్ళా గుడి పెద్ద తిరుపతి అయిన వాడు నాది ముప్పై మూడు ముప్పై సెంట్లు ఎక్కించుకున్నాడు, రోడ్డు లెక్క తిన్నాడు, ఆన్లైన్ లెక్క ఎక్కించుకున్నాడు. రెండోది రోడ్లకు నాకు లెక్క పడుకోకుండా ఎమ్మెల్యేతో ఎమ్మెల్యే కోర్టులు చేసి గుడి నేను కోర్టు వేసినాను నా గల్లనే. మేము కోర్టులో వేసింటే మళ్ళా లైన్ పెట్టింటే మేము గుడిలో లెక్క రెండు సంవత్సరాలు అయింది ఇది ఏలంబాడి.
కొనేస్తున్నారు లాయర్లను.
రెండు సంవత్సరాలు పోయినాక రెండు నెలలు పైన జరిగింటే ఇప్పుడు లెక్క వేసినారు దాంట్లో కోర్టులో.
నా గుడి నాకు కావాలి. భూముల మీద అనటంలే. మా నాయన పంచిచ్చిండే, పంచిచ్చింటే రెండు ఎకరాలు మళ్ళీ అమ్మినా, మరి అమ్మి నేను కట్టుకుంటూ వచ్చిన. ఎందుకు నేను శాశ్వతంగా గుడి పేరు నిలబెట్టాలని కట్టిన. ఆస్తులు పిల్లలు అనుకోలేదు నేను, ఒక్కటే అనుకోకుండా నేను చేసిన.